మహారాష్ట్రలో నాగ్పూర్ అల్లర్ల కేసు కీలక నిందితుడు ఫహీం ఖాన్ ఇంటిని అక్కడి మున్సిపల్ కార్పొరేషన్ అధికారులు బుల్డోజర్లతో కూల్చివేశారు. ఇంటి నిర్మాణానికి సంబంధించిన భవన ప్రణాళిక ఆమోదం లేకపోవడంతో పాటు కొన్ని లోపాలు ఉన్నట్టు తేలడంతో కూల్చివేశారు. కొన్ని రోజుల క్రితం నాగ్పూర్ మున్సిపల్ కార్పొరేషన్ ఫహీం ఖాన్ కుటుంబ సభ్యులకు నోటీస్ జారీ చేసినా వారు సరైన వివరణ ఇవ్వకపోవడంతో ఇంటిని కూల్చివేసినట్టు అధికారులు తెలిపారు. యశోధరానగర్ ప్రాంతంలోని సంజయ్ బాగ్ కాలనీలో ఉన్న ఇల్లు ఖాన్ భార్య పేరు మీద రిజిస్టర్ అయిందని చెప్పారు. ఛత్రపతి సంభాజీనగర్ జిల్లాలో ఉన్న మొఘల్ చక్రవర్తి ఔరంగజేబు సమాధిని తొలగించాలని కోరుతూ ఓ వర్గం నిర్వహించిన నిరసనల సందర్భంగా చెలరేగిన వదంతుల కారణంగా మార్చి 17న హింసాత్మక ఘటనలు చెలరేగాయి. ఈ అల్లర్లలో ముగ్గురు డిప్యూటీ కమిషనర్ స్థాయి అధికారులు సహా 33 మంది పోలీసులు గాయపడ్డారు. హింసకు సంబంధించి పోలీసులు మైనార్టీ డెమోక్రటిక్ పార్టీ నేత ఫహీం ఖాన్ సహా 100 మందికి పైగా అనుమానితులను అరెస్ట్ చేశారు.